Welcome to Rathnas Recipes. నేను ఈరోజు మష్రూమ్ బఠానీ క్యాప్సికమ్ వేసి కూర చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. ఇది రోటీ, మసాలా రైస్కి అట్లా చాలా బాగుంటుంది. వైట్ రైస్లో కానీ పరోటాకు కానీ. ఇప్పుడు చేసే విధానం, ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసుకొని చెక్క, మొగ్గ, కరివేపాకు, ఇలాచి వేసుకొని బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై అవ్వాలి. అయిపోయి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని చీలికలు వేసుకోవాలి. అవి అలా ఫ్రై అయ్యాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అవి వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా అట్లా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. అది అట్లా మగ్గిన తర్వాత కలుపుకొని మగ్గిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో మగ్గించుకొని మూత తీస్తూ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు అలా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ లాగా చేసుకొని వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకొని మన గ్రేవీకి ఎంత అయితే సరిపోతుందో చూసుకొని మళ్ళీ ఇంకొంచెం టమాటా ప్యూరీ వేసుకోవాలి. అందులోనే ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా అట్లా ఉడికిన తర్వాత పసుపు మూతీసి పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు, టమాటా అదంతా బాగా ఉడకాలన్నమాట. ఉడికి తర్వాత మనం ఇప్పుడు ఇందులో నువ్వులు, ఎండు కొబ్బరి, పుచ్చగింజలు అంటాం కదా, అవన్నీ వేసుకొని పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ వేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట కలుపుకొని. అదంతా అట్లా ఉడికిన తర్వాత పచ్చి బఠానీ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. అది అట్లా కలుపుకున్నాక సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా అట్లా ఉడికిన తర్వాత మనం పేస్ట్ పట్టుకున్న మిక్సీ గిన్నెలో కొన్ని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. అవి పోసి కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గించుకొని మనకు ఆయిల్ అట్లా పైకి వస్తుంది. అప్పుడు మూత తీసి కడిగి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా అట్లా కలిపిన తర్వాత మళ్ళీ కొంచెం నీళ్ళు ఊరుతాయి దాంట్లో మనకి మష్రూమ్లో. అట్లా కలుపుకొని ఒకసారి మనకి ఎంతైతే గ్రేవీ పడుతుందో దానికి తగ్గట్టు నీళ్ళు పోసుకోవాలన్నమాట. కలుపుకున్నాక అదంతా అట్లా అడుగంటకుండా ఉడికించుకొని బాగా ఈ మష్రూమ్లో నీళ్ళన్నీ ఇంకిన తర్వాతే మనం నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. మన గ్రేవీ ఎంత అయితే కావాలో అంతకి తగ్గట్టు నీళ్ళు పోసుకోవాలన్నమాట. ఇది నేను పీజీలో కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో చేసి చూపిస్తున్నాను కాబట్టి కొంచెం నీళ్ళు గ్రేవీ ఎక్కువే కావాలి అక్కడికి. మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. అది అట్లా ఉడికిన తర్వాత కసూరి మేతి వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా గ్రేవీ అట్లా దగ్గరకు వచ్చినాక కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఒక్కసారి కొంచెం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకుంటే మనకి మష్రూమ్ క్యాప్సికమ్ బఠానీ గ్రేవీ కర్రీ రెడీ. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you, bye.